హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా పొలం సేల్కి వచ్చిందండి. సో పక్కనే మనకి చెరువు కూడా ఉంది. దీని పక్కన ఉన్న పొలం అనమాట. 30 అడుగుల రోడ్డు కూడా ఉందండి దీనికి. సో మనకి ట్రాక్టర్లు అవి రావడానికి కానీ ఇబ్బంది లేకుండా సో మనకి దారి కూడా ఉందండి. మొత్తం 3 ఎకరాల 70 సెంట్లు అండి. కేవలం ఎకరం 75 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మొత్తం 75 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందనమాట. ఏదైతే మనకి అమరావతి రాజధాని ఉందో ఇక్కడ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉండే పెదకూరపాడు 75 తైలూరు అని చెప్పేసి అని 75 తైలూరు అంటారండి. సో ఇక్కడ సేల్కి వచ్చిన పొలం అనమాట ఇది. పక్కనే మనకి కంబంపాడు, లింగంపాడు, జలాలపురం, సో ఈ విధంగా పక్కన ఉండే ఏరియాలండి. వీటి మధ్యలో తైలూరు ఏరియాలో సేల్కి వచ్చిన పొలం అండి ఇది. దక్షిణం ఫేసింగ్ ల్యాండు, 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే 3 ఎకరాల 70 సెంట్ల ల్యాండ్ అండి. ఎకరం మనకి 75 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇదే ఏరియాకి దగ్గరలో మనకి 85 లక్షల రూపాయలు ఎకరం, 90 లక్షలకి, కోటి రూపాయలకి ఈ విధంగా కూడా ఉన్నాయండి. అదేవిధంగా 50 లక్షలు, 60 లక్షలు కూడా ఎకరం పొలాలు ఉన్నాయి. కొంచెం దూరం ఉంటుందన్నమాట. సో వీటిలో ఏ పొలం కావాలన్నా కూడా మీరు తప్పకుండా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే మాకు ఎకరం పొలం రేట్ ఎక్కువైనా పర్లేదు, అది 2 కోట్లైనా 3 కోట్లైనా 4 కోట్లైనా పర్లేదు అనుకుంటే కనుక అమరావతి రాజధానికి ఇంకా దగ్గరగా ఉన్నాయండి పొలాలు. సో ఈ విధంగా పొలాలే కాదండి, మన దగ్గర commercial, semi commercial, rental properties, auction properties కూడా మేము డీల్ చేస్తున్నామండి, బ్యాంక్ ఆక్షన్ కూడా. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు ఏమైనా బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.